దోస్తులు అందరు ఎట్లున్నారు మరి? మంచిగా ఉన్నారులే. ఇవాళ అయితే నేను ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలు చాలా ఇష్టంగా తినేది ఈరోజైతే నేను నా స్టైల్ ఎలా చేస్తున్నానో మీరు చూసేయండి. మీరు ఎప్పుడు కూడా ఇలాంటిది చేసుండరు, చూసుండరు. ఇలా అయితే చేసి పెట్టిన పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచి. పిల్లలకి నూడిల్స్ అన్నా, పాస్తా అన్నా, మ్యాగీలన్నా, ఇప్పీలన్నా ఇలాంటివి చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా. కానీ అలాంటివన్నీ కూడా మన మైదా పిండితో తయారవుతూ ఉంటాయి. అలా మైదా పిండివి పిల్లలకు పెట్టడం వల్ల కొంతమంది పిల్లలకు హెల్త్ ఇష్యూస్ కూడా వస్తుంది. హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే మనము మన ఇంట్లో రెగ్యులర్గా చేసుకునేటువంటి ఇంగ్రీడియంట్స్తోనే సేమ్ అలాంటి షేప్లో అలాంటి టేస్ట్లో వచ్చేలాగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఆ యొక్క మసాలాలో వాడేటువంటివి కాకుండా మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలాలో రా లాగా తయారు చేసుకుని ఇష్టంగా చేసి పెట్టండి, కమ్మగా చేసి పెట్టండి. ఎందుకు తినరు చెప్పండి? నేనైతే ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. టేస్ట్ చాలా బాగుంటుంది, మా ఆవిడకైతే చాలా ఇష్టము. వీటిని మనము చిన్నప్పుడు రైలు పలారం అని చేసేవాళ్ళు. మీలో ఎంతమందికి రైలు పలారం ఇష్టం కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. రైలు పలారం చేయాలంటే కొంచెం ఓపిక ఉండాలి, పేషెన్సీ ఉండాలి. వాటిని సేమ్ ఇంతే ఇంగ్రీడియంట్స్ అన్నీ చేసే పద్ధతి ఏంటంటే ఇలా బియ్యం పిండిని మనము కొంచెం వాటర్ మసల పెట్టేసుకొని వాటర్ మసిలిన తర్వాత ఆ యొక్క వాటర్ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా బియ్యం పిండి వేసేసుకొని పిండిని మంచిగా చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. అలా తడుపుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ వాటర్ కన్సిస్టెన్సీ ఏంటంటే ఒక గ్లాస్ బియ్యం పిండికి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ సరిపోతుంది. పిండిని మనం ఎంత మంచిగా పిసుక్కుంటే పిండి మంచిగా అంత పిసుకుడు పడుతుంది. అప్పుడు మనకు వచ్చేటువంటి నూడిల్స్ అనేటువంటివి చాలా టేస్టీగా వస్తాయి. అయితే రైలు పలారం కోసం మేము వాటిని మనం మురుకుల గొట్టంలో పెట్టి చేయకుండా చేతిలో కొంచెం కొంచెం పిండిని తీసుకొని వాటిని రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. అలా నేనంటే కొన్ని రౌండ్ బాల్స్లా చేస్తాను, కొన్నేమో ఇలా మురుకుల గొట్టంలో చేస్తాను. అలా ఒక్కరి కోసమే అనుకోండి రౌండ్ బాల్స్ చేసుకో, ఇంట్లో ఐదు ఆరుగురం ఉన్నప్పుడు ఒక్కరమే అన్ని సర్కిల్స్ చేయాలంటే కష్టం అవుతుంది. కాబట్టి నేను ఏం చేస్తాను అంటే ఇలా మురుకుల గొట్టంలో పెట్టేసి చేసేసి అప్పుడు అందరము బ్రేక్ఫాస్ట్ లాగా కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగా కానీ తింటాం, చాలా బాగుంటుంది. వీటిని మనము ఆయిల్ మనము స్టీమింగ్ చేయాలన్నమాట. వాటర్లో ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, స్టీమింగ్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనం బియ్యం పిండి ప్లేస్లో కావాలంటే రాగి పిండితో కూడా చేసుకోవచ్చు. రాగి పిండితో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ పిండితో చేసుకున్నా పిండిని మంచిగా పిసుక్కోవాలి. పిండి ఎంత మంచిగా పిసుకుడు పడితే అప్పుడు మంచిగా వస్తుంది. పిండి పిసుకుపడడం ఇన్ the sense పిండి అంటే మంచిగా సాఫ్ట్గా ఉండాలి. పిండి సాఫ్ట్గా ఉంటేనే మనకి వచ్చేటువంటి నూడిల్స్ కావచ్చు, చపాతీ చేస్తే చపాతీ కావచ్చు, మంచిగా సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది అనమాట. ఇలా నేను వాటర్ వేసేసి కుక్కర్లో వేసేసుకొని స్టీమ్ పెట్టేసుకున్నాను. ఒకవేళ కుక్కర్ ఉపయోగించము అనుకుంటే గిన్నెలోనే చేసుకోవచ్చు. ఈ రెసిపీస్ అన్నీ కూడా పాత రెసిపీస్ కాబట్టి నేను ఎలక్ట్రికల్ కుక్కర్ కావచ్చు, నాన్ స్టిక్ ప్యాన్స్ కావచ్చు వాడుతున్నాను. ఇప్పుడైతే నేను దగ్గర దగ్గర టూ ఇయర్స్ అవుతుంది నేను నాన్ స్టిక్ ప్యాన్స్ కావచ్చు, నాన్ స్టిక్ తవాస్ కావచ్చు, ఏవి నాన్ స్టిక్ వాడట్లేదు. ఎలక్ట్రిక్ కుక్కర్ కూడా వాడట్లేదు. ఎప్పుడో ఒకసారి కానీ అల్యూమినియం బౌల్స్ అయితే వాడట్లేదు. అల్యూమినియం బౌల్ ఒక్కటి వాడుతున్నా, అది కూడా మిషన్ మేడ్ కాకుండా హ్యాండ్ మేడ్తో చేసింది. ఇక మనకి కుక్కర్ అంటే మాత్రం ఒక్కటి మాత్రం నాన్ వెజ్ చేసినప్పుడు మటన్ కోసం మాత్రం వాడుతున్నా. అది కూడా చేంజ్ చేయాలనుకుంటున్నాను ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ ఒకటి స్టీల్ కుక్కర్ మంచి స్ట్రాంగ్గా ఉన్న తీసుకుందాం అనుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇత్తడి తీసుకుందామా అనుకున్నాను. ఇత్తడి అయితే మనకి నాన్ వెజ్కి లోపల కళాయి కావాలి, కళాయి ఉన్నవి వస్తాయో లేవో, వచ్చినా చాలా ప్రైస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి స్టీల్లో ప్రిఫర్ చేద్దాము, కొంచెం స్ట్రాంగ్గా ఉన్న కొంచెం ప్రైస్ ఎక్కువ పైన అని ఆలోచిస్తున్నాను, చూడాలి. అది మనకు ఉడికిపోయిన నూడిల్స్. నూడిల్స్ ఉడికిపోయిన తర్వాత తాలింపు వేసుకోవాలి. దీనికి మసాలా కోసం నేనైతే పెసరపప్పు పచ్చిమిర్చిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. అలా పెసరపప్పు అనే కాకుండా పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు, కొంచెం కొబ్బరి వీటిని మంచిగా నానబెట్టేసుకొని వాటిలో కొంచెం పచ్చిమిర్చి కానీ లేదంటే కారం కానీ వేసి కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. అదే మనకు కావాల్సిన ఈ యొక్క రెసిపీకి కావాల్సిన మసాలా అనమాట. దానివల్లనే ఈ యొక్క నూడిల్స్కి మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లో చూడండి అన్ని రకాల పప్పులు వాడుతున్నాం, మంచి రిచ్ ప్రోటీన్ ఉంటుంది. కొబ్బరి వాడుతున్నాము, మంచి వాళ్ళకి కావాల్సినటువంటి పోషక విలువలు వస్తాయి. మంచి ఆయిల్ అంటే మనకి మంచి గుడ్ ఫ్యాట్ కదా. ఇవన్నీ మనము ఇంట్లో తయారు చేసుకున్న వాటితో చేసి ఇచ్చామనుకోండి బాగుంటుంది. ఎందుకు తినరు చెప్పండి? మనం పిల్లలు చిన్నప్పుడు ఏది అలవాటు చేస్తే వాళ్ళు అలా అది అలవాటు చేసుకుంటారు. కొంచెం పెద్దగా అయ్యాక వాళ్ళు మారుతుండొచ్చు, కానీ అప్పుడప్పుడు ఇలా హెల్తీగా చేసి పెట్టండి, కమ్మగా తింటారు. ఇక్కడ మనము కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి పోపు గింజలు వేసేసుకున్న తర్వాత కావాలి ఇక్కడ కూడా మనం మినపప్పు, పెసరపప్పు కూడా తాలింపులో వేసుకోవచ్చు, పల్లీలు కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం ఆల్రెడీ కచ్చపచ్చ మిక్సీ పట్టుకున్నది కదా, అది కూడా వేసేసుకొని మంచిగా ఈ యొక్క పప్పులో ఉన్నటువంటి మాయిశ్చర్ పోయి ఈ యొక్క తాలింపులో ఉన్నది మనకి మంచి గలగల సౌండ్ వస్తూ ఉంటే మనం తినేటప్పుడు పంటికి తగులుతుంటే క్రంచీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. ఇది తాలింపులో వేసిన వెంటనే నూడిల్స్ మాత్రం వేసుకోవద్దు. ఈ యొక్క తాలింపు అయితే మంచిగా వేగిపోవాలి, అప్పుడే కమ్మటి టేస్ట్ వస్తుంది. ఆ విషయం మర్చిపోకండి. అలా మనము గీకుతూ మళ్ళీ దాన్ని స్ప్రెడ్ చేస్తూ మళ్ళీ గీకుతూ స్ప్రెడ్ చేస్తూ చేస్తే ఆ యొక్క పప్పులో ఉన్న మాయిశ్చర్ అయితే పోయి మంచిగా టేస్ట్ వస్తుంది. అలా గలగలా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించుకున్న నూడిల్స్ ఉన్నాయి కదా, ఆ యొక్క నూడిల్స్ వేసేసుకొని మంచిగా అటు ఇటు కలిపేసుకోవాలి, బాగుంటుంది. ఒకవేళ మనకి స్పైసీనెస్ సరిపోకపోతే పైనుండి పెప్పర్ పౌడర్ కావచ్చు, కొంచెం కారమైనా చల్లుకోవచ్చు, బాగుంటుంది. లేదు అంటే ఎండు ఎండుమిర్చి ఉందనుకోండి, దాన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని పైనుండి చల్లుకున్నా బాగుంటుంది. అంతేకాని మనకి బయట దొరికేటువంటి మసాలాలు ఏం చల్లకండి, దీనికి ఉన్నటువంటి టేస్ట్ అయితే పోతుంది, గుర్తుపెట్టుకోండి. కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే మిక్సీ పట్టుకున్నప్పుడు ఇంకా కొన్ని పచ్చిమిర్చి వేసుకున్నా బాగుంటుంది. ఇట్లా నోట్లో వేసుకొని చూసుకోవాలన్నమాట, మనకు ఆ యొక్క పప్పు వేగిందా లేదా. పప్పు మెత్తగా ఉంటే బాగుందా గుర్తుంచుకొని, పప్పు వేగుతేనే దానికి మంచి కమ్మటి టేస్ట్ వస్తుంది. ఇది మిక్సీ పట్టే కంటే రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే నా రోలుని ఎప్పుడు దానికి సాన పట్టిస్తానో చూడాలి. అంటే అది స్మూత్ అయిపోయింది అనమాట. రోలు స్మూత్ అవ్వడం వల్ల అంత ఈజీగా దంగట్లేదు. అదే నాకు పప్పుల పొడి చేసుకుందాము మునగాకుతోటి అని చూస్తే ఆ పప్పులు అసలు దంగట్లేవన్నమాట. అదే ఆలోచిస్తున్నాను.
అలా మనం రోట్లో నూరుకున్నవైతే ఇంకా సూపర్గా ఉంటుంది. అది వేగిపోయిన తర్వాత మనం ఇక్కడ మనం నూడిల్స్ ఉన్నాయి కదా, అవి ముందే స్టూమ్ స్టీమ్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం చల్లారనివ్వాలి. అప్పుడైతేనే మంచి విడివిడిగా అయిపోతాయి. ఆ తర్వాత వీటిని నేను ఇలా మంచి దీంట్లో వేసేసి వాటిని లూజ్ చేసేసుకున్నాను. లూజ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. ఎంతో యమ్మీ యమ్మీగా ఉండేటువంటి ఈ యొక్క బియ్యం పిండితో చేసుకున్నటువంటి మనకు నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. ఇక చూస్తే మనకి ముద్దలాగా అనిపిస్తుంది, కానీ ఏ ముద్ద కాదు. అదంతా మనము లూజ్ చేసుకొని మంచిగా అంతా మనం వేసిన మసాలా అంతా పట్టించుకోవాలి. అయితే ఇక్కడ మనము ఏంటంటే స్టవ్ బంద్ ఏంటి ఇప్పుడు మనము ఈ యొక్క స్టీమింగ్ అయిపోగానే వేయొద్దు అనమాట. స్టీమింగ్ అయిపోయిన తర్వాత కాసేపు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఫ్యాన్ గాలికి ఆరబెట్టామనుకోండి, దానికి ఉన్న మాయిశ్చర్ అంతా పోతుంది. లేదంటే తడి తడిగా ఉండడం వల్ల కొంచెం స్టిక్కీగా అనిపిస్తుంది. నాకు అదే అనిపించింది అనమాట ఫస్ట్ టైము. తర్వాత ఫ్యాన్కి ఏం పెట్టలే, ఇంకా కాసేపు అటు ఇటు కలుపుతూ ఫ్లేమ్ పెద్ద పెట్టేసి మంచిగా కలిపేసుకున్నప్పుడు పోయింది. చూడండి మా వాడు చిన్నగా ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసినా చాలా ఇష్టం అనమాట. ఇలా మనం ఇలా చేసి పెడితే కమ్మగా తింటారు. దీనికి కొంచెం సాస్ కాంబినేషన్తో అయితే తిన్నాడు. ఇప్పుడైతే నేను సాస్ కూడా మ్యాక్సిమం మానేపించాను. ఆ సాస్ ప్లేస్లో అల్లం పచ్చడితో తింటున్నారు. మనము రోజు రోజుకి మనం హెల్తీ ఫుడ్ తినడానికి ప్రిఫర్ చేయాలి. దాంతోపాటు మన పిల్లలకు కూడా హెల్తీ ఫుడ్ ఇచ్చామనుకోండి, రేపు ఫ్యూచర్లో కూడా వాళ్ళు హెల్తీగా ఉండగలుగుతారు. మనం బయట దొరికేటువంటి ప్యాకెట్ ఫుడ్ ఎంత అవాయిడ్ చేస్తే మనము హాస్పిటల్కి అంత దూరంగా ఉండగలుగుతాము. ఏమంటారు చెప్పండి? మనం కొంచెం శ్రమ అనుకోకుండా మనం ఇంట్లోనే ఫుడ్ తయారు చేసి పెట్టామనుకోండి, పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ తిని అనారోగ్యం తెచ్చుకునే కంటే ఇంట్లో కాస్త కష్టపడి పిల్లల కడుపు నింపామనుకుని వాళ్ళు కడుపు నిండా తిని హ్యాపీగా ఉంటారు. వాళ్ళు హెల్తీగా ఉంటే మనము సంతోషంగా ఉంటాం కదా. చూడండి మా వాడి దగ్గర కూర్చొని వాడు ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో చూస్తున్నాను. అలా ఒక్కొక్క నూడిల్ తీసుకొని మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను. ఇప్పుడు కూడా చాలా ఇష్టం అనమాట నాకు. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఈరోజు రాగి పిండితో చేద్దాం.